ఓం శ్రీ పరమాత్మనే నమః. సర్వకాల సర్వావస్థలయందు మహతి అనే వీణను తన చేతితో పట్టుకొని ఎల్లప్పుడూ నారాయణ నారాయణ అని జపిస్తూ ముల్లోకాలు తిరిగే నారదుడికి ఒకసారి ఒక సందేహం కలిగింది. నిరంతరం భగవత్నామ జపం చేస్తూ తిరుగుతూ ఉండే నేను భగవంతుడికి చాలా ప్రియమైన వాడిని కదా, అలా కాక ఇంకా ఎవరైనా నాకన్నా స్వామికి ఇష్టమైన వారు ఉన్నారా అనే సందేహం కలిగింది. నా ఈ సందేహానికి సమాధానం సూటిగా స్వామినే అడుగుతాను అని తిన్నగా ఆ వైకుంఠానికి వెళ్ళి ఆదిశేషువుపై లక్ష్మీ సమేతుడై సేద తీరుతున్న ఆ నారాయణుణ్ణి తన సందేహం గురించి నారద మహర్షి అడిగాడు. భక్తులందరిలోకి నేను నీకు ఇష్టమైన వాడినా కాదా అని తన సందేహాన్ని అడిగాడు. అప్పుడు ఆ లక్ష్మీనారాయణుడు చిన్నగా నవ్వుతూ, మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. మనస్సు నాయందే నిలిపి నిరంతరము దైవచింతన చేస్తూ మిక్కిలి శ్రద్ధతో నన్ను పూజించేవారు ఉత్తమ యోగులని నా అభిప్రాయము. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. నిత్య సంతోషి, యోగయుక్తుడు, మనోనిగ్రహము కలవాడు, దృఢమైన నిర్ణయము కలవాడు, నాయందే మనస్సు మరియు బుద్ధిని అర్పణ చేసిన భక్తుడు నాకు ప్రియుడు. అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. కోరిక లేనివాడు, శరీరము మరియు మనస్సు శుచిగా ఉన్నవాడు, కార్యసమర్థుడు, పక్షపాతరహితుడు, దిగులు లేనివాడు, సమస్త కర్మలను పరిత్యజించిన భక్తుడు నాకు ఇష్టుడు అని భగవద్గీతలోని ద్వాదశోధ్యాయము భక్తియోగంలోని కొన్ని శ్లోకాలను ఉదహరిస్తూ స్వామి ఇలా చెప్తున్నారు. ఎప్పుడూ లోక కళ్యాణం జరగడానికి జరగబోయే చాలా కార్యాలలో ముఖ్యమైన నీ పాత్ర ఉంటుంది. ఎప్పుడూ నన్నే జపిస్తూ ముల్లోకాలు తిరుగుతూ ఉంటావు. నువ్వంటే నాకు చాలా ఇష్టం నారదా అని విష్ణుమూర్తి అనగా, నారదుడు గర్వంగా, స్వామి, నేను నీ భక్తుడినే, అంతేకాక నీ భక్తులందరిలో శ్రేష్ఠుడైన వాడిని నేనే కదా అనగా విష్ణుమూర్తి చిన్న నవ్వు నవ్వుతూ అలా చూస్తున్నారు. నారదమునికి స్వామి యొక్క ఆ నవ్వులో చాలా అర్థాలు కనిపించి, స్వామి ఎందుకు అలా నవ్వుతున్నారు? నాకన్నా గొప్ప భక్తులు ఈ ముల్లోకాలలోనే లేరు కదా అని మరల అనుమానంగా అడిగాడు.
అప్పుడు విష్ణుమూర్తి, నారద, నీకన్నా గొప్ప భక్తులు ముల్లోకాల వరకు అక్కర్లేదు, భూలోకంలోనే ఉన్నారు అని చెప్పగా నారదుడు కొంచెం ఉక్రోషంతో, అవునా, ఏది ఒక్కరిని నాకు చూపించండి అని అడిగాడు. సరే పద అని పొలంలో తన పనులు తాను చేసుకుంటూ అలసిపోయి చెట్టు కిందకు చేరి నారాయణ అని అలసటతో తలుచుకొని పడుకున్న ఒక రైతును స్వామి నారద మహర్షికి ఇతనే నా గొప్ప భక్తులలో ఒకడు అని చెప్పగా నారదుడు బిగ్గరగా నవ్వుతూ, ఇతనా? ఇతను ఒక పూజ జపం ఏమీ లేకుండా రోజంతా తన జీవనం కోసం పొలం పనులు చేసుకునే ఈ సాధారణ రైతు నీ భక్తాగ్రసరుడా ఎలా అని కొంత వ్యంగ్యం కుతూహలం కలిసిన గొంతుతో అడిగాడు. అప్పుడు స్వామి నిండుగా నీరు నింపి ఉన్న ఒక కుండను నారదుడికిచ్చి, నారద, ఈ నీటి కుండను రెండు చేతులతో పట్టుకొని ఈ పొలం అంతా రెండుసార్లు తిరిగిరా, కానీ ఒక షరతు, ఒక్క నీటి చుక్క కూడా కింద పడకూడదు. అలా నేను చెప్పిన ఈ పని పూర్తి చేసిరా, అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పగా నారదుడు, అదెంత పని స్వామి, ముల్లోకాలను అలవోకగా తిరిగే నాకు ఈ పొలంలో తిరగడం చాలా సులభం అని చెప్తూ ఆ కుండను పట్టుకొని పొలమంతా రెండుసార్లు తిరిగి ఒక్క చుక్క నీరు కూడా కింద పడకుండా స్వామి దగ్గరకు వచ్చి, చూసావా స్వామి, నేనే గెలిచాను అని నారదుడు గర్వంగా చెప్పగా విష్ణుమూర్తి ఇలా అంటున్నారు. ఓ మంచిది నారద, నువ్వు నిరంతరం నారాయణ మంత్రం జపిస్తూ ఉంటావు కదా, మరి పొలంలో తిరిగే సమయంలో ఎన్నిసార్లు మంత్రం జపించావు అని నవ్వుతూ అడగగా నారదుడు ఇలా చెప్తున్నాడు. ఎలా స్వామి, నువ్వు చెప్పినట్లు కుండలో నీళ్లు తొణకకుండా చూసుకోవడమే నాకు సరిపోయింది. కుండ, కుండలోని నీళ్లు, నేను వేసే అడుగులపైనే నా దృష్టి ఉంది. ఒక్కసారి కూడా నేను నీ నామాన్ని జపించలేదు అని నిజాయితీగా నారదుడు చెప్పాడు. అప్పుడు వెంటనే నారాయణుడు, ఒక కుండలోని నీటిని చూసుకోవడమే నీ ధ్యానానికి ఆటంకమైతే మరి తన జీవనోపాధితో పాటు ప్రజల ఆకలిని తీర్చడం కోసం ఉదయం కోడి కూయక ముందే నిద్రలేచి రాత్రి నిద్రపోయే వరకు ఎండనక వాననక చలి అనేది అనకుండా పొలం దుక్కి దున్ని నారు వేసి కలుపు తీసి నీరు పెట్టి పంట కోసం ఎదురుచూస్తూ పండిన పంటను కోసి కుప్పనూర్చి ప్రజల వరకు ఆహారాన్ని అందించడం, ఇంకా పాడి పశువులను చూసుకోవడం లాంటి పనులను అహర్నిశం అలుపు అన్నది లేకుండా సమయంతో పరుగులు పెడుతూ బాధ్యతలను నిర్వర్తిస్తున్న ఒక వ్యక్తి తన సేద తీరే చిన్న విరామ సమయంలో వేరే ధ్యాస లేకుండా నా నామాన్ని జపించడం ఎంత గొప్ప విషయం నారదా. తనకున్న అన్ని బాధ్యతలను నిర్వర్తిస్తూ నా మీద భక్తి శ్రద్ధలు కలిగి ఉన్న వ్యక్తి ఒక్కసారి నన్ను తలచిన అటువంటి వాడు నా భక్తులలో అగ్రగణ్యుడే. అటువంటి వాడు నాకు చాలా ప్రీతికరమైనవాడు అని ఆ నారాయణుడు చెప్పిన మాటలు విన్న నారదుడు పశ్చాత్తాపంతో చేతులు జోడించి, స్వామి, ఇంకా ఎటువంటి లక్షణాలు కలిగిన భక్తులు నీ దృష్టిలో అగ్రగణ్యులో, ఎటువంటి వారిని నీవు ఇష్టపడతావో దయచేసి నాకు తెలుసుకోవాలని ఉంది స్వామి అని ఆర్ద్రత నిండిన కళ్ళతో అడగగా, స్వామి భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయము భక్తి యోగంలోని కొన్ని శ్లోకాలను ఇలా చెప్తున్నారు.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ.
ఏ ప్రాణియందు ద్వేషము లేనివాడు, మిత్రభావము కరుణ కలవాడు, మమకారము అహంకారములు లేనివాడు, సుఖ దుఃఖములలో సమభావంతో ఉండేవాడు మరియు ఓర్పుగల భక్తుడు నాకు ఇష్టుడు.
యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః.
లోకమున ఎవరికిని క్షోభ కలిగించనివాడు, ఎవరి వలన తాను ఉత్తేజితుడు కానివాడు, హర్షము, ఈర్ష్య, భయము, ఉద్వేగము మొదలగు వికారములు లేనట్టి భక్తుడు నాకు ప్రియుడు.
యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః.
దేనికి సంతోషించని, దేనిని ద్వేషించని, దేనికి దుఃఖించని, ఏదీ ఆశించని, మంచి చెడులను త్యజించిన భక్తుడు నాకు ప్రియుడు.
సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః సంగ వివర్జితః.
శత్రువులు మిత్రులు, మానము అవమానము, శీతలము ఉష్ణము, సుఖము దుఃఖము మొదలగు ద్వంద్వాలను సమానంగా స్వీకరించువాడు, ఆసక్తిరహితుడైన భక్తుడు నాకు ఇష్టుడు.
తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టోయేన కేనచిత్ అనకేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః.
నిందలను స్తుతులను పట్టించుకోనివాడు, మౌనంగా ఉండేవాడు, లభించిన దానితో తృప్తి చెందేవాడు, స్థిర నివాసము యందు ఆసక్తి లేనివాడు, స్థిరమైన బుద్ధి కల భక్తుడు నాకు ఇష్టుడు. ఈ పైన చెప్పిన లక్షణాలు ఉన్న ప్రతి జీవి నాకు ప్రియమైన వారే. నాకు రంగు, రూపు, జాతి, మతం, కులం, వయసు అనే భేదం లేదు. అందుకు ఉదాహరణకు ప్రహ్లాదుడు, మార్కండేయుడు, కన్నప్ప, శబరి ఇత్యాదులు అనేక మంది నా భక్తాగ్రేసరులుగా చెప్పవచ్చు అని ఆ నారాయణుడే స్వయంగా చెప్పిన విషయాలను అందరికీ చెప్పడం కోసం నారదుడు భక్తి నిండిన కంఠంతో నారాయణ నారాయణ అని నామజపం చేస్తూ త్రిలోక సంచారానికి బయలుదేరాడు. జై శ్రీకృష్ణ.